హాయ్ అండి. ఈ వడియాలు చాలామందికి తెలియదు. ఇవి పప్పులతో చేస్తారు, అప్పడాలాగానే ఇవి కూడా. అన్నీ సమాన కొలతలతో తీసుకోవాలి. మినపప్పు, పెసరపప్పు, శనగపప్పు ఒక్కొక్క గ్లాస్ తీసుకున్నాను. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. మరీ అంత మాడకు మాడకూడదు, పచ్చిగా కూడా ఉండకూడదు. పచ్చిగా ఉంటే పొడి చేసుకోవడానికి కష్టంగా ఉంటుంది. ఎక్కువ ఫ్రై చేస్తే గట్టిగా అవుతాయి వడియాలు, అందుకే దోరగా వేయించుకోవాలి. పప్పులన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ దోరగా వేయించి పెట్టుకోవాలి. ఈ పొట్టుపప్పు కాకుండా మామూలు పప్పు కూడా తీసుకోవచ్చు, పెసరపప్పు. అలాగే మిగిలిన పప్పులు కూడా మినపప్పు మినపప్పు గుండుపప్పు కదా, కొంచెం వేయించడానికి టైం పడుతుంది. లేదంటే లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటే పొడి పొడి చేసుకోలేము. ఇలా కొంచెం దోరగా వేగితే చాలు.
ఈ మూడు పప్పులే కాకుండా కొంతమంది ఉలవలు కూడా అవైలబుల్గా ఉన్నవాళ్ళు పల్లెటూళ్ళలో ఉలవలు కూడా కలుపుతారు. కానీ ఉలవలు కలపడం వల్ల కొంచెం తొందరగా పురుగు పట్టేస్తాయి వడియాలు. వాటి బదులుగా అలిసందలు, బెబ్బర్లు అంటారు కదా, అవి కలుపుకోవచ్చు. నేను ఇంట్లో బెబ్బర్లు ఉంటే బెబ్బర్లు కూడా ఫ్రై చేసుకున్నాను. మూడు పప్పులు అయితే కంపల్సరీగా ఉండాలి. బెబ్బర్లు, ఉలవలు ఇవన్నీ ఇష్టం ఉంటే కలపచ్చు, లేదంటే లేదు. దీంట్లోనే కొంచెం జీలకర్ర కూడా వేయించి పొడి చేసుకోవాలి. ఇంట్లో గ్రైండ్ చేసుకుంటే కొంచెం రవ్వ రవ్వగా చేసుకుంటే వడియాలు బాగుంటాయి. కానీ నేను పిండి పట్టించాను, మరీ మెత్తగా వచ్చింది. అంత మెత్తగా ఉండకూడదు. పిండి ఇంత మెత్తగా ఉండకుండా కొంచెం రవ్వ రవ్వగా ఇంట్లో గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్, అలాగే సరిపడా సాల్ట్, నువ్వులు, అలాగే జీలకర్ర. జీలకర్ర కొంచెమే వేసుకోవాలి, పిండి పట్టించేటప్పుడు వేసాం కాబట్టి. తర్వాత వాము, తర్వాత తరిగిన కొత్తిమీర. ఈ వడియాలంతా కొత్తిమీర మీదే డిపెండ్. టేస్ట్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా వస్తాయి కొత్తిమీర వేసుకోవడం వల్ల. ఇవన్నీ ఒకసారి బాగా కలిపి కొన్ని కొన్ని నీళ్ళు పోస్తూ చపాతీ పిండిలా తడుపుకోవాలి.
ఇంట్లో గ్రైండ్ చేసుకున్నప్పుడు పిండి కొంచెం రవ్వ రవ్వగా ఉంటుంది కదా, నైటే తడిపేసి నైట్ అంతా నాననివ్వాలి. ఆ రవ్వ రవ్వగా ఉన్నది కూడా మెత్తగా అయిపోతుంది. అప్పుడు వడియాలు పెట్టుకుంటే బాగుంటుంది. ఇది పిండే కాబట్టి నేను ఒక ఐదారు గంటలు నానబెట్టాను. తడిపిన తర్వాత ఒక ఐదారు గంటలు అలా వదిలేసేయాలి. తర్వాత ఇప్పుడు ఒక పాలిథిన్ తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో చిన్న పాలిథిన్ తీసుకుని దీనికి కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు నానిన పిండిని ఈక్వల్ బాల్స్ చేసుకోవాలి. మనం ఎంత సైజ్ కావాలనుకుంటున్నామో వడియాలు అంత సైజ్ బాల్స్ చేసుకోవాలి. థిక్నెస్ కూడా మన ఇష్టం. మందంగా కావాలనుకుంటే మందంగా చేసుకోవచ్చు వడియాలు, సన్నగా కావాలనుకున్న వాళ్ళు బాల్స్ చిన్నగా చేసుకోవాలి. నేనైతే నిమ్మకాయ సైజ్ చేశాను. ఇలా అన్ని బాల్స్ ఒకసారి రెడీ చేసి పెట్టుకుని పాలిథిన్ కవర్ మీద పెట్టేసి చేయితో కూడా ఒత్తుకోవచ్చు, కానీ ఎక్కువ టైం పడుతుందని నేను ఇలా గ్లాస్తో ప్రెస్ చేశాను. ఇలా గ్లాస్తో ప్రెస్ చేసుకోవాలి. మనకి ఎంత మందం కావాలనుకుంటే, ఇంకా కొంచెం సన్నగా కావాలనుకుంటే ఇంకెక్కువ కొంచెం ప్రెస్ చేస్తే సన్నగా అవుతాయి. నేను అది కూడా చూపిస్తాను. ఇలా కొంచెం సన్నగా కూడా చేసుకోవచ్చు.
ఇవి అప్పుడల్లా కాకుండా కొంచెం ఎండడానికి చాలా టైమే పడుతుంది. ఒక రోజంతా వన్ సైడే ఎండబెట్టాలి. ఇలా ఒక నై ఒక డే అంతా ఎండబెట్టిన తర్వాత రెండో రోజు ఒక సైడ్ డ్రై అయిపోతాయి కదా, అప్పుడు తీసి ట్రేలలో కానీ తాంబాలలో కానీ లేదంటే మళ్ళీ పాలిథీన్లోనే వేసుకొని రెండో సైడ్ కూడా ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు పై సైడ్ అంతా ఎండిపోయాయి, తిప్పేసేయాలి. ఈ పచ్చి సైడ్ అంతా కూడా రెండో రోజు ఎండబెట్టాలి. ఇలా రెండో రోజు అన్నీ ఎండిన తర్వాత ఇంకా కొంచెం పచ్చిగా ఉన్నట్టు అనిపిస్తే మూడో రోజు కూడా ఎండబెట్టుకోవాలి. బాగా డ్రై అయితేనే నిల్వ చేసుకోవచ్చు. ఇలా మొత్తం డ్రై డ్రై అయ్యేదాకా ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవటమే. పెరుగన్నంలోకి పప్పన్నంలో కూడా టేస్ట్గా ఉంటాయి. అంతే, పప్పు వడియాలు ready. Thank you for watching.